ఉపాధ్యక్షురాలు డీకే అరుణ గారు చేసిన కొన్ని, అంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అన్న మాటలు అనేది ఖండించడానికి ఈరోజు బాజాబ్తా ఆమె ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆమె చేసిన మాటలు ఆమె స్థాయికి, ఆమె వయసుకి చాలా దిగజారే విధంగా మాట్లాడడం జరిగింది. నిజం చెప్పాలంటే గద్వాల్లో ఒక బీసీ బిడ్డని, వాల్మీకి బిడ్డని మోసం చేసి క్యాండిడేట్గా నిలబెట్టి ఓడగొట్టింది తనే అన్న విషయం ఈరోజు గద్వాల్ ప్రజలకే కాదు, తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి అర్థమైన విషయమే. అందులో కొత్తగా చెప్పుకోవాల్సింది లేదు. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన వాల్మీకులకి ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా ఎలక్షన్లో చెప్పడం అనేది నిజమే. అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకోవడం కాదు, మా వాల్మీకి సోదరులే రేవంత్ రెడ్డి గారు టైం తీసుకొని కలిసి వాళ్ళకున్న బాధ సాధకాలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది తప్పించి వాళ్ళని ఏదో ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకోవడానికి మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని వాల్మీకులను మోసం చేస్తున్నారు అని నిన్న అరుణమ్మ గారు అనడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వాల్మీకి సోదరులే వాళ్ళు స్వయాన నాకు చెప్పారు, మేమే సీఎం గారు టైం తీసుకున్నామమ్మా, మీరు కూడా వస్తే రండి అంటే మనం కూడా వెళ్దామంటే నాకు వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నాయో మేము డిస్కస్ చేద్దాం మనం అని చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే సీఎం గారు చాలా పాజిటివ్గా స్పందించిండ్రు, మాకున్న ఇబ్బందులు అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ 2 నెలలు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తర్వాత నేనే మిమ్మల్ని పిలిపించుకొని మీకున్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారని వాళ్ళు చెప్పిండ్రు. కానీ తనేమో వాల్మీకులను అవమానించిండ్రు, వాళ్ళకి మైక్ ఇవ్వద్దు, వాళ్ళు మాట్లాడనివ్వద్దు అన్నారు అని ఏదో దుష్ప్రచారం చేసింది తప్పించి అది అవాస్తవం అనేది ఒక విషయం. ఇంకా అదే కాకుండా మా ప్రధానమంత్రి గారు మోడీ గారే నేషనల్ హైవేలు వేయించిండ్రు, ఇక్కడ రైల్వేలు డెవలప్ చేసిండ్రు, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఇచ్చిండ్రు, ఇవన్నీ చెప్తున్నారు, సంతోషమే. కానీ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఎక్కడైనా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అది. ప్రతి రాష్ట్రానికి రాష్ట్రం నుంచి కడుతున్న పన్ను విధంగానే వాళ్ళకి రిటర్న్గా మళ్ళీ ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా బీజేపీ ప్రభుత్వం ఉన్నా సెంట్రల్లో అది చేయాల్సిన బాధ్యత వాళ్ళు నెరవేరుస్తున్నారు తప్పించి సపరేట్గా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి, అభివృద్ధి జరుగుతుంది అని చెప్పడం మాత్రం అవాస్తవం. అటు కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇవన్నీ జరిగిన విషయాలు మనందరికీ తెలిసిందే. సో దాంట్లో అంటే నాకు చెప్పిన విషయంలో నిజాలైతే లేవు. అంతకు మించి ఇంకొక మాట నిన్న అన్నారు రేవంత్ రెడ్డి గారు, గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచేది ఖచ్చితంగా గెలిచే సీటే, కానీ మీ అంటే అక్కడ ఉన్న నాయకురాలు అరుణమ్మ దొరసాని గారు వాళ్ళ అల్లుడికి ఓట్లు వేయడం వల్ల ఓడిపోయింది అన్న విషయం 100కి 101% నిజం, వాస్తవం. ఎందుకు వాస్తవం అంటున్నా అంటే నిజంగా ఆమె టీఆర్ఎస్కి ఓట్లు వేయకపోయింటే సరే నాకు బీసీల మీద అభిమానం వచ్చింది, బీసీ జనాభా ఎక్కువ ఉంది, బీసీలకు టికెట్ ఇస్తున్నా అని బీసీ బిడ్డను నిలబెట్టింది, సంతోషమే. అయితే ఒకవేళ నిజంగా ఆమె బీసీ బిడ్డ నిలబెట్టింటే ఆ బీసీని ఓట్లు వేయించి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఆమెదా కాదా?
అదే పక్కనే చూసుకుందాం, మనం నడిగడ్డలోనే చూసుకుందాం, ఎక్కడ ఎందుకు. ఆలంపూర్లో కూడా ఎమ్మెల్సీ చెల్లా వెంకటరామరెడ్డి గారు ఆయన నమ్ముకున్న బంటు, ఆయన ఎవరో కూడా ఇప్పటివరకు ప్రజలకు తెలియదు, కానీ ఒక వ్యక్తిని నిలబెట్టి గెలిపించుకొని ఎమ్మెల్యేగా చేసుకున్నాడు. అంటే నీవు నిలబెట్టిన వ్యక్తిని నువ్వు ఎమ్మెల్యే చేయాల్సిన బాధ్యత నీది కాదా? మరి సరే, మీరు అల్లుడికి లోపల ఒప్పందం అంటున్నారు, మరి ఎవరికి ఎవరు ఒప్పందం చేసుకున్నారో, ఎవరు వచ్చి ఎవరు కాలు పట్టుకుంటే ఓట్లు అక్కడ వేయించిండ్రో ఈరోజు ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. సరే, అది అబద్ధమే అనుకుందాం. సరే, మీరు చెప్పింది మేము అంటుంది అబద్ధం అనుకుందాం. అరుణమ్మ అల్లుడికి సహకరించలేదు, గెలిపించలేదు అని నిజమైతే, అయితే జాతీయ ఉపాధ్యక్షుడైన అరుణమ్మకి 7,000 ఓట్లే పడతాయి అన్నది ఒక్కసారి ఆలోచించాలి. మరి సొంత నియోజకవర్గంలో 7,000 ఓట్లు వస్తే రేపొద్దున ఎంపీగా తను ఎట్లా గెలుస్తుంది? సో ఒక్కసారి మోడీ గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మా పత్రికా సోదరుల ద్వారా మీకు ఒక విషయం చెప్తున్నా. ఇప్పుడు ఆమె సొంత నియోజకవర్గంలో ఆమె నిలబెట్టిన క్యాండిడేట్కి 7,000 ఓట్లు తెప్పించుకున్న జాతీయ ఉపాధ్యక్షురాలు రేపు మహబూబ్ నగర్లో ఎంపీ ఓట్లు ఎట్లా పడితే ఎట్లా గెలుస్తుంది? మీరు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోవాలి. అయితే నిజంగా ఆమె అన్నది అవాస్తవం అయితే నేను ఈరోజు చెప్తున్నా, మీరు జమ్ములమ్మ, ఇక్కడ మన గద్వాల ప్రజలందరికీ జమ్ములమ్మ నమ్ముకున్నాం, మనందరికీ తెలుసు ఎల్లమ్మ తల్లి. మరి జమ్ములమ్మ సాక్షిగా నేను జమ్ములమ్మ గుడికి రేపు మంగళవారం నేను వస్తా. మీరు మీ అల్లుడికి ఓటేసి గెలిపించలేదు అని మీరు మీ భర్తతో సహా అక్కడికి వచ్చి ప్రమాణం చేస్తే ఖచ్చితంగా మీరు ఏది చెప్తే అది వినడానికి మేము రెడీ ఉన్నాం. అది మీరు నిజం కాకపోతే, లేదంటే మీరు నమ్ముకునే మీరు ఎన్నో నాటి నుంచి ఎన్నో అంటే మీ పెద్దల నుంచి వస్తున్న ఆనవాయితీగా ఉన్న బీచ్పల్లి ఆంజనేయ స్వామి గుడికి రండి, ఇక్కడికి వస్తారా అక్కడికి వస్తారా, మీరు రేపు వచ్చి మంగళవారం కాబట్టి మీరు ప్రమాణం చేసి ఒప్పుకుంటే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. మీరు అటు టీఆర్ఎస్కి సపోర్ట్ చేయలేదు, మీరు ఓట్లు వేయించలేదు. రేవంత్ రెడ్డి గారు నేను నిలబెట్టిన క్యాండిడేట్కి ఓట్లు వేసి గెలిపించండి అని మిమ్మల్ని అడగలేదు. మీరు అంటుండ్రు మీరు మీ నిలబెట్టిన క్యాండిడేట్ని మేము గెలిపియాలన్నా, గెలిపిస్తే సపోర్ట్లు కొడతారా అంటే మరి ఎవరిని గెలిపించిండ్రు మీరు? మరి నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్ని ఎందుకు గెలిపించుకోలేదు? అది నీ బాధ్యత కాదా? ఇదెక్కడ న్యాయం? అంటే ఇక్కడ బీసీలు గుర్తొచ్చిండ్రు, ఓడిపోతారన్న సమయానికి బీసీలు గుర్తొచ్చిండ్రు, బీసీలను నిలబెట్టిండ్రు. మరి ఇప్పుడు ఎంపీ టికెట్ కూడా బీసీలకు ఎందుకు ఇప్పిలేదు? మరి బీసీ ఫీలింగ్ అక్కడ లేదా? ఖచ్చితంగా ఈ మాట చెప్తున్నా, నేను మహబూబ్ నగర్లో కూడా వస్తా. ప్రతి బీసీ బిడ్డకి నేను చెప్తాను, నన్ను ఇక్కడ ఓడగొట్టిన డీకే అరుణమ్మని అక్కడ ఓడగొట్టాల్సిందే. ఓడగొట్టి తీరే వరకు నేను ప్రశాంతంగా ఉండను. మహబూబ్ నగర్లో ఈరోజు ఎంపీగా నిలబడడం కాదు, ఏం చేసినా ఉమ్మడి జిల్లాకి అంటున్నారు. ఉమ్మడి జిల్లాలో ఎవ్వరు నాయకులు లేరు, ఒక డీకే అరుణమ్మ తప్పించి అని గొప్పగా చెప్పుకుంటారు, సంతోషం. కానీ అదే డీకే అరుణమ్మకి సొంత నియోజకవర్గంలో 7,000 ఓట్లు పడే వరకు దిగజారిందంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సరే, మీ నాయకత్వం గొప్పది, మీరు చేసిన పనులప్పుడు మేము లేకపోయి ఉండొచ్చు, మేము మా స్థాయికి మేము కష్టపడుతున్నాం, మా ప్రజలకి నమ్మకం కలిగించినాం కాబట్టి అంటే అనుభవం లేకపోయినా మీలాగా కొన్ని దశాబ్దాల రాజకీయ ప్రమేయం లేకపోయినా 87,000 ఓట్లు నాకు వచ్చినాయి. మరి అదే నీకు 30-40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది కదమ్మా, మరి నీ అనుభవం ఏమైంది? 7,000 ఓట్లేనా మీ అనుభవం?
ఒక వ్యక్తిని అవమానించే ముందు వ్యక్తిగత దూషణలు చేయొద్దని మీరే చెప్తున్నారు. మరి ఏ విధంగా మీ ఆ రోజు మీ భర్త డీకే భరతసింహారెడ్డి గారు నా మీద, నా భర్త మీద ఎలా దూషణలు చేసిండ్రు మీకు గుర్తులేదా? ఈరోజు?